హాయ్ అండి. ఈ రోజుల్లో అయితే చాలామంది phonepe, గూగుల్ పే ఇలా అయితే చాలా అయితే యూజ్ చేస్తున్నారు కదా ఆన్లైన్ పేమెంట్స్. వాటి వల్ల కూడా అయితే మనకి అంటే మోసం చేసే వాళ్ళు కూడా చాలా ఎక్కువ అయిపోయారు. ఎలా ఏంటనేది నేనైతే మీకు ఈ వీడియోలో అయితే ఫుల్గా అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే బాగా అంటే బాగా ఫ్రాడ్ అయితే చేస్తున్నారండి. ఇప్పుడు చిన్న చిన్న వ్యాపారులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అంటే బండ్ల మీద టిఫిన్స్ వేసుకునే వాళ్ళైనా సరే, ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళైనా సరే, ఇలా బండి సెటప్ లాగా అయితే పెట్టుకొని అయితే phonepe ద్వారా అయితే ఇలా బిజినెస్ అయితే చేసుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా అయితే యూజ్ అవుతుంది ఈ వీడియో. ఈ వీడియోని అయితే ఫుల్ వర్క్ అయితే చూడండి, మీకైతే ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ చాలా అంటే చాలా బాగా మీకు యూజ్ అవుతుంది. అసలు ఏంటంటే మ్యాటరు, మీకు పక్కన ఒక వీడియో అయితే యాడ్ చేస్తాను, ఆ వీడియోని అయితే చూడండి. ఆ వీడియోలో ఏంటంటే ఆల్రెడీ చిన్న చిన్న వ్యాపారులు అయితే ఏం చేస్తారంటే అంటే పానీపూరి కానీ, లేకపోతే టిఫిన్స్ దగ్గర కానీ, లేకపోతే ఫ్రూట్స్ వాళ్ళు కానీ, ఆ బండికి ఏంటంటే phonepe స్టిక్కరు వేసి ఉంటుంది కదా, ఆ phonepe స్టిక్కర్ అలా పెట్టుంటే ఏంటంటే వచ్చిన వాళ్ళు తీసుకొని వెంటనే మన phonepe చేసేసి వెళ్ళిపోతారు. అయితే ఈ ఫ్రాడ్ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు స్టిక్కర్ వేసిన దాని మీద వీళ్ళ స్టిక్కర్ ఉంటుంది, అంటే వీళ్ళ స్కానర్ ఉంటుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ అనేది స్టిక్కర్ని అయితే అంటించేస్తున్నారు. ఎక్కడ ప్రతి చోట అయితే ఇలా జరుగుతున్నాయి, కొన్ని కొన్ని చోట్ల ఒకసారి చూసుకోండి. అలా కాకోకుండా అలా చేయడం వల్ల ఏంటంటే మనం phonepe చేసిన వెంటనే తన అకౌంట్లోకి అయితే వెళ్ళిపోతాయి కదా, అంటే అక్కడ క్యూఆర్ స్కాన్ ఎవరిదైతే ఉంటే వాళ్ళ అకౌంట్లోకి అయితే అమౌంట్ అయితే పడిపోతాయి కదా. అలా కాబట్టి చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అలానే దీని వల్ల ఇలా జరగకోకుండా ఉండాలంటే ఏం ఫాలో అవ్వాలంటే ఆ క్యూఆర్ స్కాన్ అనేది మనం అట్లా బండ్లకి స్టిక్కర్ లాగా అంటించుకోకుండా మనకి ఇంత ప్యానల్ లాగా ఉంటుంది కదా, బోర్డు లాంటిది, అది అనేది పెట్టుకోవాలి. అలానే దాంతో పాటు స్పీకర్ ఉంటుంది కదా, అంటే మనకి ఇంత phonepe వచ్చిందని చెప్పేసి అయితే స్పీకర్ కూడా ఉంటుంది కదా, అది ఉండటం అయితే చాలా అంటే చాలా బెటరు. ఎందుకంటే మనకి అమౌంట్ వేసిన వెంటనే ఆ స్పీకర్లో అయితే చెప్తుంది కాబట్టి మనకి అకౌంట్లో పడిపోయినాయి అన్న సంగతి మనకి అయితే తెలిసిపోద్ది. కాకపోతే చాలామంది దగ్గర అలాంటి స్పీకర్స్ ఏం లేవండి, కొంతమంది దగ్గర నేనైతే చాలా వరకు అయితే చూశాను. అలాంటి వాళ్ళకైతే చాలా బాగా అయితే ఈ వీడియో అయితే యూస్ అవుతుంది. చూసారు ఈ వీడియోలో ఎంత ఘనంగా ఫ్రాడ్ జరుగుతుందో phonepe నుంచి కూడా. మనం అంటే లింక్స్ ఓపెన్ చేస్తేనే మన అమౌంట్ పోతాయి అని చెప్పేసి అయితే మనం చాలాసార్లు అయితే విన్నాము, చెప్తూనే ఉన్నారు, వింటూనే ఉన్నాం. అలానే ఇలా ఇది అనేది ఒక కొత్త రకం scam అండి. ఇప్పుడు ఈ phonepe అకౌంట్ క్యూఆర్ స్కాన్ మీద వాళ్ళ క్యూఆర్ స్కాన్ అనేది అంటించడం అనేది ఒక పెద్ద scam, అలానే న్యూ scam. చాలామంది అయితే అలర్ట్గా ఉంటారని చెప్పానైతే నేనైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అలానే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చిన్న చిన్న బిజినెస్ చేసే వాళ్ళు ఎవరన్నా ఇలాంటి మిస్టేక్స్ ఏమైనా చేస్తే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేసి వాళ్ళు చూస్తే కనీసం వాళ్ళు ఒక్కరినైనా మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం కదా. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి చిన్న చిన్న వ్యాపారాలు అంటే ఆ రోజు గడవట కోసం అవ్వచ్చు, లేకపోతే ఆ ఫ్యామిలీని పోషించుకోవటం కోసమే కదా ఎవరమైనా చేసుకునేది. ఆ అమౌంట్ అనేది తనేమనుకుంటాడంటే ఆ అమౌంట్ తన అకౌంట్లోనే పడుతుంది అని అనుకుంటాడు కదా. తర్వాత తెలిసిన రోజు చాలా అంటే చాలా బాధేస్తుంది. అట్లా చాలా అమౌంట్ అయితే లాస్ అయిపోతాడు కదా. కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే కొంచెం యూస్ఫుల్గా ఉంటుందని అయితే నేనైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఒక్కళ్ళకైనా యూజ్ అయినా చాలు, నా నుంచి ఒక్కళ్ళకైనా యూజ్ అయినా ఈ వీడియో చాలని చెప్పేసి అయితే నేనైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కొంతమంది ఈ phonepe గురించి తెలిసిన వాళ్ళు, అలానే కొంచెం చదువుకున్న వాళ్ళకైతే వెంటనే అయితే మొబైల్లో అయితే మెసేజ్ అయితే చూసుకుంటారు. అంటే మనకి అమౌంట్ పడ్డాయా లేదా అన్నది. స్పీకర్ లేనప్పుడు మొబైల్కి మెసేజ్ వస్తుంది కాబట్టి ఆ మెసేజ్ అయితే చూసుకుంటారు. కొంతమంది పాపం చదువుకోని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని అయితే చాలా పాపం మోసపోతారండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, అంటే పడిపోగానే సరే మెసేజ్ వచ్చే ఉంటుందిలే అన్నట్టుగా వాళ్ళు పాపం పట్టించుకోరు. కాబట్టి అలాంటి వాళ్ళకైతే స్పీకర్ ఉండటం అనేది చాలా బెటరు. ఎందుకంటే స్పీకర్ ఉంటే మనకి వేసిన వెంటనే వెంటనే స్పీకర్లో చెప్పేస్తుంది కాబట్టి వాళ్ళు మెసేజ్ చూసుకోవటం అలాంటివి ఏమి ఉండదు. అదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, మీ రిలేషన్లో వాళ్ళకైనా లేకపోతే మీ సరౌండింగ్స్ వాళ్ళకైనా సరే. మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుస్తాను. మీకు బాయ్.